Hi friends, welcome to my channel. ముందే మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో ఈ రోజైతే ఉగాది, ఇల్లంతా ఊడ్చి తుడిచి అంతా ముగ్గేసరికి ఫుల్ రెడీ అయింది. రాత్రి మా బిడ్డ ఎన్ని అన్నది, రాత్రి మా బిడ్డ రెండున్నర అన్నది.
రెండున్నర అయింది.
ఇక మేము కొంచెం ఇలా లేచేసరికి సిక్స్ థర్టీ అయింది. ఇక పని అంతా టకటక జరిచేసి ఇక పొద్దున లేస్తాం కానీ సిక్స్ థర్టీ అయింది.
ఇవాళ కొంచెం లేట్ అయింది ఇక, లేకుంటే పొద్దున్నే లేస్తున్నా కానీ
ఇక నిద్ర మత్తులనే ఉన్నాం. కొత్త డ్రెస్సులు వేసుకునేటట్లేదు, ఎందుకంటే తొందరగా ఫ్రెష్ అప్ కావాలి. మళ్ళీ
తీద్దామంటే మళ్ళీ బీరువా బీరువా అయితే మా పాప లేస్తుంది.
ఇప్పుడు బీరువాలు ఉన్నాయి, బీరువాల నుంచి తీసేసరికి మా బిడ్డ ఎట్లా లేస్తుంది, అందుకని సౌండ్ ఎందుకు. పట్ల దీపాలు అయితే వెలిగించేసినాం, కొబ్బరికాయ అయితే కొట్టేసినాం మొత్తం.
చాయ్ అయిన తర్వాత ఉగాది పచ్చడి చేస్తా.
ఉగాది పచ్చడి చేసుకోవచ్చు అట్లా.
ఉగాది పచ్చడి చేసేది పూర్ణాలు చేస్తా.
దర్వాజాలకు కూడా పెట్టిన, ఆ దర్వాజాలకు కూడా పెట్టేసుకున్నాం మొత్తం. ఇట్లా ఉన్నా బెల్లం, మామిడి ఆకులు, మామిడి ఆకులు సారీ మామిడి ఆకులు అంటే అది గుర్తుకొచ్చింది.
ఉన్నాయి మామిడికాయ
మామిడి ఆకులు అంచాడు తీసుకొచ్చిన, ఇంకా బాగానే తీసుకొచ్చినా కానీ ఇక మా అమ్మోళ్ళకి ఇచ్చేసింది ఉండే.
ఇంకా బాగానే తెచ్చినాం అత్తమ్మ గుడి
ఈ బెల్లం, మామిడికాయ, మా వేప పుద్దేమన్నా.
మామిడికాయ, మామిడి పూత అయింది, వేప పూత తీసుకురా
ఓకే, అయితే వేపప్పు ఉన్నది మా ఇంటికి చెట్టుకు గిట్లా అందుకుంటే దొరుకుతుంది. ఇక
తీసిండే.
మొత్తం ఎత్తా అది.
ఏం లేదు, కొంచెం ఇంత కొంచెం బూరలకు కావాలి కదా, ఇలా మళ్ళీ పెడతాం లే దానికి యూజ్ చేసుకుంటా.
ఆహా, అది మొత్తం ఒక్కటి వాడతావా? ఇంకా
అప్పాలు
నేను రెండు తెచ్చిన, రెండింటికి యూజ్ అవుతుంది. రెండు అయిపోయి రెండు సరిపోతాయా?
ఏ రెండు ఒడిచిపో.
అట్లనే అన్న. వీడియో తీసినాం కానీ విశేష అయితే చెప్పలే.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
అందరికైతే ఉగాది శుభాకాంక్షలు. ఇక ఇప్పటి నుంచైనా అందరు మంచిగా ఉండాలి, అందులో మేము కూడా మంచిగా ఉండాలి. అనేది చెమ్మ కంకణం కట్టుడే కావచ్చు. కడిగి మామిడాకు ఉన్నది,
చూద్దాం చూడొచ్చింది ఇప్పుడే.
అటు ఇటు మెసులుతుంది. చాయ్ అయితే ఇప్పుడు తాగుతాను మేము మళ్ళా.
టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది.
టైం ఎనిమిదిన్నర అవుతుంది. రాత్రి నిద్ర రాత్రి నిద్రలేకపోయేసరికి వాయిస్ అనేది అత్తలేదు ఎక్కువ.
వాయిస్ అంతా ఎక్కువ వస్తలేదు.
ఇదైతే దోశలది. ఇగో ఇదేంటి ఏంటిది అది?
పెసాళ్ళు
పేసార్లు. పిండి కొంచెం ఉన్నదా?
కొంచెం ఉన్న లాస్ట్ లేచినాక రెండు దోశలు.
కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఎందుకంటే అది లేచిన వరకు రెడీ.
ఉగాది పచ్చడికి అయితే ఫస్ట్ దీంట్లోనైతే బెల్లం వేయాలి తీపి కోసం.
ఇవన్నీ లేచినాక చింతపండు,
చింతపండు
చింతపండు కారం కత్తం. పచ్చడి అయితే రెడీయా? దేవుని కన్నా అయితే మొక్కుతానా, ఇక్కడ పెడతాను.
పెట్టు.
అనిందా అని ఎట్లా మరి
ఉడుకుతుంది కదా బాబా, కొంచెం అంత సరిపోతుంది.
అంతేనా మరి? అదే మరి పప్పు
ఉడకతుంది, ఉడుకుతుంది కదా, కుక్కర్లోనే పెడతాను.
ఇది ఇది ఫ్రిడ్జ్లో అవసరం లేదు, ఇన్నే ఉండండి, ఏమైతుంది?
ఏ అవసరం లేదు, వద్దు.
ఈ అప్పాలకు ఇవాళ ఏం కూర వండుడు మరి?
మామిడికాయ పప్పు చేస్తాం.
మామిడికాయ పప్పు వేద్దామా? కందిపప్పు అయినా పెసరపప్ప?
కందిపప్పు
సరే మరి అది కందిపప్పు ఈ కుక్కర్ ఇది అయినాక పప్ప.
ఇది అయిపోయిన తర్వాత ఇది వట్టిదే కదా, ఇంట్లో ఏమి వేయ కదా, అట్టినే ఉడుకుంటా.
సరే తొమ్మిది అవుతాను, ఏం లేస్తారో ఏమో, ఒక్కొక్కరు లేచుడు అయిపోయింది ఇక మొత్తం. అయితే లేచిండు. చెప్పరా స్మైలీ అందరికి హ్యాపీ
డాడీ అమ్మ నేను డాడీ మమ్మీ నేను
చెప్. మమ్మీ నువ్వు డాడీ
హ్యాపీ.
పొద్దున్న లేచుడుతోనే బొమ్మలా? ఏ బొమ్మ పెట్టాలి? ఏది అదా? సరే మరి దా కూసో. ఇది శనగపప్పు ఉడకబెట్టినా కానీ ఉడకబెట్టింది కడగనైతే కడిగినాం. ఇక బెల్లం అయితే రెడీ. ఇది పప్పు ఉడికింది ఆల్రెడీ మిక్సీ పట్టేసిన.
పప్పు కూడా ఉడికింది అన్న, ఉడికింది మిక్సీ కూడా పట్టిన
కానీ ఇది అది కదా పెసరట్టు నిన్న కొంచెం మిగిలింది అయితే మా బిడ్డ కోసం అని చెప్పి వేసింది, లేచింది.
పెసరట్టు లాసే కోసం ఎత్తా.
పిండి తీసుకున్నా అనుకో.
గోధుమ పిండి విసికిన.
ఓకే స్మై బెల్లం దగ్గర పోదాం పన్నాడు మమ్మీ చెప్పు.
మమ్మీ బెల్లం
నువ్వు తాను
ఎందుకు ఇంతసేపు తిన్నావు కదా,
ఇంకా తింటలేదట.
చాయ్ తాగావు ఇప్పుడు?
చాయ్ తాగావా నువ్వు?
దోశ తినావా
కాదురా, నువ్వు చాయ్లో దోశ తినవా? చెప్పావు.
మరి? ఇక మరి బెల్లం తింటుంది
అదేం పిండి మమ్మీ చేసింది?
మమ్మీ
అట్లా ముట్టద్దట కదా మరి.
పాపం.
పా దా
ఇటు
అమ్మ తింటా.
నీకు దోశ ఎత్తాందా?
నేను ఇత్త బెల్లం ఇచ్చింది డాడీ దోశ. డాడీ దోశ.
ఏ దోశ ఎత్తుకో ఒకసారి. దోశ చూసినావా?
అబ్బో నిన్న తిన్నావా సాయంత్రం?
అమ్మా దోశ ఏంటి రాది?
తిన్నావా దోశ?
అమ్మీరు కానీ తింటా.
అది కానీ తింటావా?
అదైనాక కూడా తిను, రెండు తిను.
బెల్లం
అమ్మా జేజను మొక్కినావారా?
అమ్మ గిన్నె
డాడీ ఏమంటాడు? జల్ది మొక్కినావా? ఎప్పుడు రా మొక్కు మళ్ళీసారి.
ఎట్లా మొక్కినా చూపి. బెల్లం కనబడుతుంది. ఏం కత్తి మామిడికాయ పప్పు ఈరోజు మామిడికాయ కందిపప్పు కూర కంప్లీట్ అయిపోయినట్టే.
పూలు పూలు కందిపప్పు
ఇది ఇది అయిపోయినట్టే. ఇక మా బిడ్డ ఏమో ఏం తిన్నావురా?
దొంగతనంగా తెచ్చి ఇక్కడ పిండి తీసుకొని తింటాను.
దొంగతనంగా తింటాంది, పిండి తింటాంది దొంగతనంగా. కాదురా తినావా? ఇప్పుడు ఎందుకు తింటాను దొంగతనంగా? నువ్వు ఎందుకు సప్పుడు ఎక్కున్నావు అని అంటే గిందుక పిండి తింటారా నువ్వు? చెప్పావు పిండి తింటాను. రెడీ అయినాయి పిండి ముద్ద. ఎన్ని? పదకొండు లెవెన్ అయినాయా?
పదకొండు అయినాయి.
పదకొండు అయినాయి. ఇక ఈ బోర్లు అన్నీ మళ్ళీ అడగాలి. ఇక పప్పు అట్టు ఉడికింది, అన్నం ఇంకా రైస్ కుక్కర్ అయితే స్విచ్ చేయలే.
ఇవి అయిపోయినాక వేద్దాం.
కాలవాలి, ఎందుకంటే లేకపోతే ఒక్కదాంతోనైతే ఇబ్బంది అవుతుంది. మా బిడ్డ ఇంకా టీవీ చూసుకుంటూనే ఉన్నది.
ఇంకా నా దగ్గర రాలే ఇంకా.
ఇంకా మా మేడం దగ్గర రాకముందు ఈ పది పూర్ణ పప్పాలు తొందర తొందర వేయాలి. పప్పు కూడా ఉడుకుడు అయిపోయింది, బంద్ చేసిన ఇప్పుడే. ఇంకొక రెండు విజిల్ అయితే అది కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇది ఒక్కటి అయిపోయినాక మళ్ళీ బోళ్ళు తోమాలి.
మరి మెల్ల మెల్ల మెల్ల
టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది టైం, పదిన్నర, పది నిమిషాలలో ఇవి అయిపోతాయి.
ఇవి పది నిమిషాలలో అయిపోయింది.
ఇది ఇంకొకసారి రివర్స్ పెట్టాను అవసరం లేదా?
అయ్యో
రెడీ చేసి పెట్టుకున్నాం. ఇక మా మేడం ఇంకొకసారి నూనె వేసింది. రైట్ కంప్లీట్. పూర్ణ పప్పాలు అయితే రెడీ అయినాయి. స్మైల్ నువ్వు తింటావారా? ఇక రైస్ కుక్కర్ కూడా రైస్ ఇక్కడ పెట్టేసినాం ఆల్రెడీ. కొంచెం గ్యాస్ కొంచెం బిజీ బిజీ ఉన్నది ఇక్కడ మొత్తం. ఇక పప్పు కూడా ఉడికినట్టు అయిపోయినట్టు ఆల్మోస్ట్ కదా. బౌల్ అయితే అన్నీ నీట్గా అయిపోయినాయి. ఇక పప్పు కూడా ఫోన్ కేసు, ఇది ఫోన్ కేసు అయిపోతాయి కానీ ఇక మొత్తం ఈ ఆటకైతే ఇది మొత్తం కంప్లీట్ అయిపోయింది ఇక పని అయితే.
ఫోన్ చేస్తాను. ఇక ఫోన్ చేయాలి పాప.
రైస్ కుక్కర్ కూడా ఇంకొక వన్ అయినట్టే ఆల్రెడీ. అన్నం కూడా అన్నం అయితే వేసింది, రెడీ అయింది. ఇప్పుడు ఏం చేస్తాను? ఏం చేస్తావు?
ఇంద
పిన్నానా?
ఇంద
పిండనా? పచ్చడి తిన్నా తాగినావా?
కావున
అవునా? జ్యూసా? ఏం కాదు. తాను టకటక ఎట్లా చేసినావురా? బాలా? ఎవరిది అది బాలు? నాకు ఇస్తావా? అర్రే అయ్యా, ఓకే. ఇక పప్పు కూడా అయిపోయినట్టు ఆల్మోస్ట్. ఎంత అయింది? ఓకే, ఇటు అటు తేపో, బాల్ తేపో. పనులు అయితే అన్ని కంప్లీట్ అయిపోయినాయి. కూలరు గడ్డి మారవాలి. కూలర్ గడ్డి మారవడానికి కోసం కూలర్ గడ్డి నిన్ననే తీసుకొచ్చిన. ఇప్పుడు కూలర్ తీసి బయట పెట్టాలి. ఈ అంటే బయటికంటే బయటకైతే తీయాలి కూలరు, ఎందుకంటే తీయకపోతే అది వర్కౌట్ అది. ఒక గడ్డి అయితే తీసుకొచ్చిన, ఇక గడ్డి పెట్టి కూలర్ ఇక్కడ పెట్టి వర్క్ సంధ్యల నుంచి మెల్లగా ఇద్దరం తీయాలి. తీసిన తర్వాత అది కూలర్ రిపేర్ పాలను అది అది ఉగాది పచ్చడి అయితే తాగి తిని పని అయితే చేసుకుంటాం.
ఉగాది పచ్చడి తాగుతాం.
అన్నం కూడా రైస్ కుక్కర్ కూడా కంప్లీట్ అయిపోయినట్టున్నాయి.
రైస్ కుక్కర్ కూడా
మంచిగా ఉన్నదా?
ఎట్లున్నాయి? సూపర్ ఉన్నాయి, బాగున్నాయిరా?
బాలు ఇక బాలు ఇస్తావు, అవి ఎట్లున్నాయి?
అప్ప మంచిగా ఉందా?
మంచిగా ఉన్నదా? పోనీ కూలర్ అయితే తీసిన, ఇక గింత దుమ్మున్నది ఇది. ఇక చూడు కూలరు గింత డస్ట్ వచ్చింది. ఇక చూడు, ఇక పాకురంతా మస్తు ఉన్నది ఇదంతా. ఊరిని అవ్వ. దీన్ని అంతా ఇప్పుడు క్లీన్ చేయాలి కానీ మొత్తం దుమ్ము దుమారంగా ఉన్నది.
గంట రెండు గంటలు ఐదు.
స్మైలీ నువ్వు ఇది బూత్ దులుపుతావా? దులుపుతావా?
రాలా.
కూలర్ అయితే నీట్గా కడిగినాం. ఇక గడ్డి అయితే పెట్టేసినాం. ఇక పాప మా మేడం మొత్తం నీట్గా కడిగింది. అవేవే సైడ్ డోర్లు, సైడ్ డోర్లు, అయ్యో సైడ్ డోర్లు ఇట్లా.
సరే కొన్ని
స్మైల్ నువ్వు పని చేసినావా? నువ్వు పని చేసినావా లేదా?
అది పెద్ద పని చేసింది తెలుసా, మనల్ని ఇబ్బంది పెట్టలే.
మళ్ళీ బెడ్రూమ్లో అది కూడా మొత్తం నీట్గా చెత్త లేకుండా తుడిచిన బెడ్రూమ్ ఈ డోరు. అయ్యో ఇదంతా మళ్ళీ నీట్గా కడిగిన. అంతా తుడిచేసరికి రోగం తిరిగింది మొత్తం, చెమట చెమట ఉన్నది.
రెండు గంటలు అయింది.
రెండు గంటలకు ఎక్కువ అయింది మొత్తం. ఈ సందిల నుంచి మళ్ళీ పోయి ఇదంతా నీట్గా వేయాలి.
మరి కూలర్ సందులకి నీళ్ళు పోద్దామా?
ఏది అయ్యో ఇదంతా ఇప్పుడు ఈ సందిల నుంచి ఎందుకు చెత్త బాగానే ఉన్నది ఇలా.
ఆ సందులకి అక్కంత నీళ్ళు పోసుకొద్దాం. నీళ్ళు పోద్దామా?
ఇదంతా ఏమద్ది నీళ్ళు.
గట్టిగా బకెట్ నీళ్ళు పోతే కూలర్ లేని బక్కంత సీద అత్తేగా.
ఇప్పుడు కూలర్ ఉన్నప్పుడు ఏమవుతుంది?
కూలర్ నుండి అడ్డం ఉంటాయి, అక్కంచెలు పోసినాం డైరెక్ట్ నీళ్ళు నీళ్ళు
అద్దు. ఇప్పుడు ఒకవేళ మనం పారా నన్ను మనకైతే ఇంట్లో పనులు అన్నీ అయిపోయినాయి. కూలర్ అయితే అయ్యో కూలర్ అయితే ఫిట్ చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి ఒక్కటి అవుతుంది. ఇక ఇవంతా వర్క్ చేసేసరికి ఘోరంగా బిజీ బిజీ అయింది. ఇక మా వాళ్ళు ఏం చేస్తారో చూపిస్తా. ఇక మా మేడం కూడా ఫుల్ చెమట చెమట చెమట. ఇక మా బిడ్డే అసలు ఏం చేస్తుంది అది స్మైలీగా?
ఇప్పుడు అది ఆడుతాను చాలా బ్యాట్ ఆడుతుంది.
ఇయ్యో అది ఏం బ్యాటింగ్ రా, ఏం ఆడుతున్నావు రా? చెప్పావు చెప్పు. ఇయ్యో, ఇయ్యో, మరి బాగా చెప్పు అందరికీ.
ఏయ్ గిరి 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 గిక్కరా దాసి పెడతాను అన్నట్టు.
చెప్పేస్తాను ఇట్లా స్మైలీ. ఇగో ఇదైతే ఉగాది రోజు అయితే మా లాగైతే గింతే. లాస్ట్ వరకు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.